వృషభ రాశి వారికి 16, 17, 18 తారీఖులలో జరిగేది తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారు. నక్కతోక తొక్కినట్లే అని చెప్పి ఎందుకు చెప్పవలసి వచ్చింది? ఈ వీడియోని మాత్రం ఎవ్వరూ లేనప్పుడు ఒంటరిగా మాత్రమే చూడండి, అప్పుడే మీకు పూర్తిగా తెలుస్తుందన్నమాట. మరి ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరికొంతమంది వృషభ రాశి వారికి ఈ వీడియో అనేది రీచ్ అవుతుందన్నమాట. వృషభ రాశి వారు చాలా అంటే చాలా మంచి వ్యక్తిత్వం కలిగిన వారు. వీరేంటంటే ఎదుటి వారికి సహాయం చెయ్యాలి అంటే అస్సలు క్షణం కూడా ఆలోచించకుండా అందరికంటే ఒక అడుగు ముందే ఉంటారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. వీరికున్న మంచి మనసు వల్ల ఈ మంచి మనసుని అనువుగా అంటే ఎలా చెప్పాలి అంటే వీరు చాలా మంచివారు అని, అంటే ఎప్పుడైనా కానీ ఇప్పుడున్న సమాజం ఏ విధంగా ఉంటుంది అంటే ఉందంటే కనుక మంచివారిని మోసం చేయడానికి కానీ మంచివారిని అన్యాయం చేయడానికి కానీ జనాలు ముందుంటారనమాట. వీరికున్న అమాయకత్వం అంటే మంచితనం, కేవలం వృషభ రాశి వారికి చాలా అంటే చాలా మంచి మనసు ఉండటమే ఇది వీరి యొక్క అంటే వీరి వాళ్ళల్లోనే అంటే వీరి యొక్క బంధువులలోనే ఇదే అనువుగా చనువుగా తీసుకొని వీరిని అవసరాలకు వాడుకొని వదిలేస్తూ ఉంటారనమాట. కాబట్టి ఎవరైతే మన అనుకున్న వారి దగ్గర మీరు ఎక్కువ మంచితనాన్ని చూపిస్తున్నారో అది కొంచెం మానుకోండి. అదొక్కటి చూసుకుంటే మిగతా అన్ని విషయాలలో కూడా వృషభ రాశి వారు చాలా తెలివిగా ఉంటారనమాట. ఏ పనైనా కానీ వీరికి అప్పచెప్పాము అంటే ఆ పనిని దిగ్విజయంగా అంటే అనుకున్న దానికంటే ముందే చేసేస్తారు. ఆ పనిని చాలా సక్సెస్ఫుల్గా చేసేస్తారనమాట. ఇక అన్నింటికంటే ముఖ్యంగా ఇప్పుడున్న పరిస్థితులలో గతంతో పోల్చుకుంటే చాలా బెటర్ అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. డబ్బు విషయంలో కానీ లేదా నలుగురిలో గుర్తింపు అంటే నలుగురిలో వీరికంటూ ఒక ప్రత్యేకమైన విలువని సంపాదించుకునే విషయంలో కానీ దేనికన్నా కానీ గతంతో పోల్చుకుంటే ఇప్పుడు చాలా బెటర్ అయ్యారని చెప్పి చెప్పుకోవచ్చు. వృషభం అంటే ఎద్దు. ఎద్దు ఎన్నో కష్టాలు పడుతుంది, అంటే బరువును మోస్తుంది. ఎవరైతే వారిని ఎద్దుని మేత మేయించి ఎవరైతే కాపు కాచి ఎవరైతే చూసుకుంటూ ఉంటారో వారే మళ్ళీ కొరడా తీసుకొని దాన్ని తంతు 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 బరువు మోయిస్తూ ఉంటారనమాట. అదేవిధంగా వీరికి కొంచెం కుటుంబ బాధ్యతలు అనేవి చాలా ఎక్కువగానే ఉంటాయన్నమాట. బరువు భారం బాధ్యత కుటుంబానిది ఎక్కువ వృషభ రాశి వారి మీదే పడుతూ ఉంటుందన్నమాట. అయినా కానీ ప్రతి పనిని కూడా సక్సెస్ఫుల్గా చేసుకుంటూ సంఘంలో వీరికి కానీ వీరి కుటుంబానికి కానీ ఒక గౌరవాన్ని ఒక మర్యాదను చాలా కష్టపడి సంపాదించుకుంటారని చెప్పి చెప్పుకోవచ్చు. వృషభ రాశి వారు ఏదైనా కానీ ఒక మాట అంటే వీరి యొక్క మాట తీరు ఏ విధంగా ఉంటుంది అంటే కనుక ఎదుటి వారిని నొప్పించకుండా, ఎదుటి వారిని కష్టపెట్టకుండా, ఎదుటి వారి యొక్క మనసుని అంటే ఆ చిముక్కు అనిపిస్తూ ఉంటుంది. కొంతమంది మాటలు సూదులతో పొడిచినట్టు, పిన్నుసులతో గుచ్చినట్లు ఆ విధంగా ఉంటాయన్నమాట. వీరి యొక్క మాట తీరు అనేది చాలా సున్నితంగా ఉంటుందన్నమాట. కాబట్టి ఎదుటివారు వీరితో ఎటువంటి కష్టాన్ని చెప్పుకోవడానికైనా, ఎటువంటి బాధను చెప్పుకోవడానికైనా ముందుంటారు. కష్టాల్లో బాధల్లో ఉన్నవారు ఎక్కువగా వీళ్ళ యొక్క బంధువులలో వీరితో చెప్పుకొని కొంచెం వాళ్ళ యొక్క బరువుని భారాన్ని దించుకుంటూ ఉంటారని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక వృషభ రాశి వారు ముఖ్యంగా ఇద్దరు స్త్రీల వల్ల చాలా నష్టం అనేది చూడబోతున్నారనమాట. కాబట్టి ఆ స్త్రీల దగ్గర చాలా జాగ్రత్తగా ఉండండి. అది కూడా మీ బంధువులలోనే. ఆ స్త్రీల యొక్క మొదటి అక్షరం కూడా నేను చెప్తాను ఇప్పుడు. ఆ స్త్రీలను కొంచెం దూరంగా పెడితే మీకు కొంచెం బెటర్ ఉంటుందన్నమాట. ఎందుకంటే వారు ఏం చేస్తారు అంటే కనుక వారి యొక్క అవసరాల కోసం మీ దగ్గరికి వచ్చి మిమ్మల్ని మీ కుటుంబాన్ని చాలా జాగ్రత్తగా చూసుకున్నట్లుగా, మీరు మీ కుటుంబం అంటే చాలా గౌరవం మర్యాద ఉన్నట్లుగా మీ ముందు నటించి వారి యొక్క అవసరాలను తీర్చుకొని మిమ్మల్ని మీ కుటుంబాన్ని నలుగురిలో పలచన చేయాలని చెప్పి చూస్తూ ఉంటారనమాట. అది కూడా మీ సొంత వాళ్ళే. ఆ లెటర్లు వచ్చేసేసి సిఆర్ అనే అక్షరాలతో స్టార్ట్ అవుతాయి. ఆ అక్షరాలు ఉన్న బంధువులు మీ యొక్క బంధు అంటే ఆ బంధువులు ఎవరైనా కానీ మీ చుట్టుపక్కలే ఉంటే కనుక అటువంటి వారి దగ్గర మీరు జాగ్రత్త. అంటే ఇక్కడ వాళ్ళు పొడిచి చంపేటటువంటివి ఏవి జరగవు, కానీ మీ యొక్క పర్సనల్ విషయాలు వారికి చెప్పకండి. ఏదైనా కానీ వారితో ఒక నిర్ణయాన్ని తీసుకునే ముందు 10 సార్లు ఆలోచించుకోండి. అంత దగ్గరగా వారిని రానివ్వకుండా ఎక్కడున్న వాళ్ళని అక్కడే ఉంచేస్తే మీకు కొంచెం బెటర్గా ఉంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక ఈ వృషభ రాశి వారి యొక్క ఇప్పుడు డబ్బు పరంగా చూసుకుంటే గతంతో పోల్చుకుంటే ఇప్పుడు చాలా మంచి పొజిషన్లో ఉన్నారండి. ఇప్పుడు చేస్తున్న వీరికి అంటే వీరి యొక్క గ్రహాల అనుకూల స్థితి వల్ల వీరు చేస్తున్న పనిలో ఏ వృత్తి అయితే చేస్తున్నారో, చిన్న బిజినెస్లైనా పెద్ద బిజినెస్లైనా, గవర్నమెంట్ ఉద్యోగమైనా నార్మల్ ఉద్యోగమైనా, ఏ రంగంలో ఉన్నా కానీ వాళ్ళ యొక్క పని పట్ల వీరు ఎంత కష్టపడితే అంత ఎక్కువ ఫలితం అనేది వస్తుందన్నమాట. ఇక్కడ మెయిన్ ఎక్కువగా కష్టపడితే ఎక్కువ ధనాన్ని అయితే ఎక్కువ ధనాన్ని అయితే సంపాదిస్తారు అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక ఓవరాల్గా చూసుకుంటే ఈ 3 రోజులు కూడా వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాలలో చిన్న పెద్ద బిజినెస్లు చేసేవారికి ఎవరికైనా కానీ చాలా అనుకూలంగా ఉంటుందండి. ఎటువంటి నష్టాలైతే జరగవు. చాలా హ్యాపీగా స్మూత్గా ఈ 3 రోజులైతే గడిచిపోతాయి. పెట్టుబడులు పెట్టే దగ్గర కాస్తంత జాగ్రత్తగా ఆలోచించుకొని పెట్టుబడులు పెట్టండి. ఎందుకంటే కొంతమంది మోసం చేయాలని చెప్పి చూస్తూ ఉంటారనమాట. వారికి కొంచెం దూరంగా ఉండి అటువంటి వారికి చిక్కకుండా ఒక అడుగు మీరు దూరంగా ఉంటేనే మీకు బిజినెస్లో మంచిగా కలిసి వచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట.
ఇక కుటుంబ పరంగా చూసుకుంటే భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత ఉంటుందండి. భార్యాభర్తల మధ్య గతంలో కొన్ని సమస్యలు వచ్చినప్పటికీ కూడాను అన్నింటినీ సర్దుకొని నిజానిజాలు తెలుసుకొని వాస్తవంలోకి వచ్చి జీవితం అంటే ఏంటో అర్థం చేసుకొని ఇప్పుడు ప్రతీదీ కూడా సామరస్యంగా చేసుకుంటూ పోతారనమాట. భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత ఉంటుంది. ఇక ఎవరైతే సంతానం ఉంటారో వృషభ రాశి వారు సంతాన పరంగా కూడా చాలా అదృష్టవంతులని చెప్పి చెప్పుకోవచ్చు. చాలా మంచిగా వీరికి అనుకూలంగా సంతానం కూడా నడుచుకుంటుందన్నమాట. ఈ వృషభ రాశి వారి యొక్క తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో తల్లిదండ్రుల పరంగా కూడా చాలా అనుకూలంగా ఉంటుందన్నమాట. ఆరోగ్యం కూడా చక్కగా అనుకూలిస్తుంది. మీరు బిజినెస్, వృత్తి, వ్యాపారం అని చెప్పుకుంటూ ఎక్కువ సమయాన్ని దాని మీదనే పెట్టి దృష్టి అంతా కూడా దాని మీద పెట్టి కొంచెం ఆరోగ్యాన్ని దూరంగా పెట్టేస్తూ ఉంటారనమాట. అంటే సమయానికి ఫుడ్ తీసుకోకుండా ఉండడం, టైంకి నిద్రపోకుండా ఉండడం, ఎక్కువగా ఆలోచించడం, ఎక్కువగా స్ట్రెస్ అవ్వడం, ఎక్కువగా ఒత్తిడికి గురవ్వడం, ఇటువంటివన్నీ కూడా చేస్తూ ఉంటారనమాట. కాబట్టి ముఖ్యంగా మీరు స్ట్రెస్కు కాస్తంత దూరంగా ఉండి హ్యాపీగా స్మూత్గా లైఫ్ని ఎంజాయ్ చేసుకుంటూ పనికి పనిని చూసుకుంటూ మీ యొక్క ఆరోగ్యాన్ని మీరు చూసుకుంటూ రెండింటిని కూడా బ్యాలెన్స్గా నడిపించుకుంటే మీకు ఓవరాల్గా మీ హెల్త్ కూడా మీకు అనుకూలిస్తుందన్నమాట. ఇక మీరు వినబోతున్న శుభవార్తలు ఏంటి అంటే, ఎవరికైతే వివాహం కావాలి అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారో వారికి వివాహ యోగం అనుకూలంగా ఉందండి ఇప్పుడు. కాబట్టి ప్రయత్నాలు అనేవి కొంచెం గట్టిగా చేసుకుంటే మీకు వివాహం అనేది ఖచ్చితంగా జరిగే సూచనలు అయితే కనిపిస్తూ ఉన్నాయన్నమాట. ఇక రెండవ శుభవార్త ఏంటి అంటే కనుక, ఎక్కడైతే పెట్టుబడులు పెట్టారో మీ యొక్క బిజినెస్లకు సంబంధించి ఆ పెట్టుబడుల కారణంగా మీకు అధిక లాభాలు అనేవి రాబోతున్నాయి. అంటే మీ యొక్క బిజినెస్లో ఎక్కువ లాభాలు అనేవి మీరు చూడబోతున్నారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇది రెండవ శుభవార్త. ఇక మూడవ శుభవార్త ఏంటి అంటే కనుక, ఈ వృషభ రాశి వారి యొక్క విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులు మీరు రాసిన ఎగ్జామ్స్ల పట్ల మంచి రిజల్ట్ని అయితే చూడబోతున్నారనమాట. ఇది మూడవ శుభవార్త. విద్యార్థుల పరంగా కూడా చాలా అనుకూలంగా ఉందండి. ఇప్పుడు మీరు తీసుకునే ప్రతి నిర్ణయం కూడా మీ భవిష్యత్తుకు గొప్ప దారిని చూపిస్తుందన్నమాట. కాబట్టి వృషభ రాశి విద్యార్థులు కొంచెం కష్టపడితే కనుక భవిష్యత్తు వీరికి చాలా అందంగా ఉంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక ఓవరాల్గా చూసుకుంటే లవర్స్ పరంగా కూడా చాలా అనుకూలంగా ఉందండి. లవర్స్ గతంలో కొంతమంది కొన్ని కారణాల వల్ల విడిపోయినప్పటికీ కూడాను ఇప్పుడు ప్రస్తుతం వారు కలిసి వచ్చే, అంటే ఒకరు ఫోన్ చేసి అంటే కొంచెం ఒకరు తగ్గడం వల్ల, ఒకరు అలిగినా చేసినా వాళ్ళు బ్రతిమిలాడడం వల్ల మళ్ళీ ఒకటయ్యే అవకాశం ఉందన్నమాట. కాబట్టి లవర్స్ పరంగా కూడా చాలా అనుకూలంగా ఉంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వీరు చేసిన కష్టానికి, వీరు చేస్తున్న శ్రమకి పై అధికారుల చేత మంచి ప్రశంసలు అయితే అందుకుంటూ ఉంటారనమాట. ఓవరాల్గా వృషభ రాశి వారు గుర్తుంచుకోవాల్సింది ఏంటి అంటే కనుక, కొంచెం మనుషులు ఆడే నాటకాన్ని గుర్తించండి. అందరూ కూడా మీకులాగా మంచిగా ఉండరు. కొంతమంది మనిషి వెనకాలే ఉండి గోతులు తవ్వుతూ ఉంటారనమాట. అటువంటి వారికి కాస్తంత దూరంగా ఉంటే మీ భవిష్యత్తు అనేది ఇంకా అందంగా మారుతుంది. అది ఏదైనా కూడా మీ చేతుల మీదనే ఆధారపడి ఉంటుంది. కాబట్టి జనాలకి చేతిలో డబ్బుంది కదా అని చెప్పి కొంచెం మిమ్మల్ని అంటే మీ దగ్గర డబ్బుంది అని చెప్పి బెల్లం చుట్టూ ఈగలు ఏ విధంగా వాలతాయో ఆ విధంగా మీ చుట్టూ స్నేహం రూపంలో కొంత మోసం చేయాలి అని చెప్పి చూస్తూ ఉన్నారనమాట. కాబట్టి అలా మోసం చేసేవారికి దూరంగా ఉండండి. ఒక రూపాయి ఖర్చు పెట్టేటప్పుడు ఈ రూపాయి మేము ఎందుకు ఖర్చు పెడుతున్నామా, ఈ రూపాయి ఖర్చు పెట్టొచ్చా, ఖర్చు పెట్టకూడదా, ఇది మేము వీరి కోసం ఎందుకు ఖర్చు పెట్టాలి, మేమేదన్నా కష్టంలో ఉంటే బాధలో ఉంటే వీరు మాకు ఈ రూపాయితో హెల్ప్ చేస్తారా, వీరి రూపాయి ఏది కూడా వారు రానివ్వరు కదా, అటువంటప్పుడు మన రూపాయిని మనం ఎందుకు ఖర్చు చేసుకోవాలి, ఇలా ప్రతిదీ కూడా తెలివిగా ఆలోచించండి. ఎందుకంటే ఇప్పుడు మనిషి మాట కంటే కూడా డబ్బుకు ఎక్కువ విలువ ఉంటుంది సమాజంలో. ఈ డబ్బు అనేది ఎవరి చేతిలో ఉంటే వారికే విలువనిస్తున్నారు. అటువంటి డబ్బుని వృధాగా ఖర్చు చేయకుండా ఉండండి. మీరు ప్రతిదీ కూడా జాగ్రత్తగానే చూసి ఆలోచించి చేస్తూ ఉంటారు. అయినప్పటికీ కూడా కొంత స్నేహం అనుకుంటూ మరి కొంత బంధువులు అనుకుంటూ డబ్బుని కొంచెం ఎక్కువగా ఖర్చు చేస్తారు వారి కోసం అని చెప్పి. కాబట్టి వారికి అయ్యే ఖర్చుని మీరు కనుక అధిగమించగలిగితే తప్పకుండా మీకంటూ ఫ్యూచర్లో ఒక గొప్ప స్థాయిలో మీరు ఉంటారు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. అందరూ కాదండి, ఇది కొంతమందికి మాత్రమే ఈ మాటలు అనేవి వర్తిస్తాయన్నమాట. ఇక ఓవరాల్గా మీరు గోమాత సేవను చేసుకుంటూ ఉండండి. ప్రతి మంగళవారం ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి సింధూరాన్ని ఏ పనికి వెళ్ళేటప్పుడైనా కానీ నుదుటిన ధరించి వెళ్ళండి. మంచి శుభ ఫలితాలు అనేవి మీకు కలుగుతాయన్నమాట. ఇక అంతేకాకుండా ప్రతి శనివారం కూడా వెంకటేశ్వర స్వామికి తులసి మాలను సమర్పించుకోవడం, రావి చెట్టు కింద ఆవు నేతితో దీపాన్ని వెలిగించుకోవడం, నిత్యం ఇంట్లో దీపారాధన చేసుకుంటూ ఉండడం, ఇవన్నీ కూడా మీ మీద ఉండే నెగిటివ్ ఎనర్జీని పూర్తిగా దూరం చేసి మీకు పాజిటివిటీని కలిగిస్తాయన్నమాట. దీనివల్ల భవిష్యత్తులో మీరు చాలా గొప్ప స్థాయిలో ఉంటారు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. మరి చూశారు కదా, ఓవరాల్గా ఈ 16, 17, 18 తారీఖులలో వీరికి ఎటువంటి అనర్థాలు అనేవి జరగవు. చాలా హ్యాపీగా స్మూత్గా ఈ 3 రోజులైతే గడిచిపోతాయన్నమాట. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే వృషభ రాశి వారందరూ కూడా ఈ వీడియోకు ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరి కొంతమంది వృషభ రాశి వారికి వీడియో అనేది రీచ్ అవుతుంది. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.